telangana లో రికార్డు స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి. వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో కురుస్తున్న అత్యంత భారీ వర్షాలు పడుతున్నాయి. సూర్యాపేట, మహబూబాబాద్, ఖమ్మం జిల్లాలో రికార్డు స్థాయిలో ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వరంగల్, Bhadradri Kothagudem జిల్లాలో పడ్డ భారీ వర్షాలు పడుతున్నాయి. విరామం లేకుండా కురిసిన వర్షాలతో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. భారీ వర్షాల దాటికి మహబూబాబాద్లో పశువులు కొట్టుకుపోయాయి. ఖమ్మం జిల్లాలో వరద ఉధృతికి ఓ మహిళ కొట్టుకుపోయింది.
కిందికి వెళ్ళాలి. కొండ చర్యలు కూలే ప్రమాదం ఉంది, దయచేసి కిందికి వెళ్ళాలి. వర్షధారం ఎక్కువైంది, దయచేసి కిందికి వెళ్ళాలి. భక్తులందరూ కిందికి వెళ్ళాలి. దారాలు ఎక్కువైనాయి, కొండ చర్యలు కూలే ప్రమాదం ఉంది, దయచేసి కిందికి వెళ్ళాలి. భక్తులందరూ కిందికి వెళ్ళాలి. వర్షపాతం ఎక్కువ అవుతుంది, కొండ చర్యలు కూలే ప్రమాదం ఉంది, భక్తులందరూ
telangana లో పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. Hyderabad లోని పటాన్చెరు, గచ్చిబౌలి, కూకట్పల్లి, ఖైరతాబాద్, షేక్పేట్, హయత్ నగర్, కాప్రాలో రాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. గ్రేటర్ Hyderabad లో ఏడు సెంటీమీటర్లకు పైగా వర్షం పడింది.
కిందికి వెళ్ళాలి. భక్తులందరూ కిందికి వెళ్ళాలి. దారాలు ఎక్కువైనాయి, కొండ చర్యలు కూలే ప్రమాదం ఉంది, దయచేసి కిందికి వెళ్ళాలి. భక్తులందరూ కిందికి వెళ్ళాలి. వర్షపాతం ఎక్కువ అవుతుంది, కొండ చర్యలు కూలే ప్రమాదం ఉంది, భక్తులందరూ కిందికి వెళ్ళాలి. కొండ చర్యలు కూలే ప్రమాదం ఉంది, దయచేసి కిందికి వెళ్ళాలి. వర్షధారం ఎక్కువైంది, దయచేసి కిందికి వెళ్ళాలి. భక్తులందరూ కిందికి వెళ్ళాలి. దారాలు ఎక్కువైనాయి, కొండ చర్యలు కూలే ప్రమాదం ఉంది, దయచేసి కిందికి వెళ్ళాలి. భక్తులందరూ కిందికి వెళ్ళాలి. వర్షపాతం ఎక్కువ అవుతుంది.
మహబూబాబాద్ జిల్లాలో భారీ వర్షం బీభత్సం సృష్టించింది. మోదులగూడెం గ్రామం పెద్ద చెరువుకి గండి పడింది. దాంతో నీరు రోడ్లు, ఇళ్లలోకి చేరింది. ఫలితంగా గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కలెక్టర్కు సమాచారం అందించారు. గ్రామానికి చేరుకున్న అధికారులు సహాయక చర్యలు చేపట్టారు.
telangana లో రికార్డు స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి. వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో కురుస్తున్న అత్యంత భారీ వర్షాలు పడుతున్నాయి. సూర్యాపేట, మహబూబాబాద్, ఖమ్మం జిల్లాలో రికార్డు స్థాయిలో ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వరంగల్, Bhadradri Kothagudem జిల్లాలో పడ్డ భారీ వర్షాలు పడుతున్నాయి. విరామం లేకుండా కురిసిన వర్షాలతో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. భారీ వర్షాల దాటికి మహబూబాబాద్లో పశువులు కొట్టుకుపోయాయి. ఖమ్మం జిల్లాలో వరద ఉధృతికి ఓ మహిళ కొట్టుకుపోయింది.
మునిగిపోతాను కాల డైరీ మునిగిపోతాను కాల.
telangana లో పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. Hyderabad లోని పటాన్చెరు, గచ్చిబౌలి, కూకట్పల్లి, ఖైరతాబాద్, షేక్పేట్, హయత్ నగర్, కాప్రాలో రాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. గ్రేటర్ Hyderabad లో ఏడు సెంటీమీటర్లకు పైగా వర్షం పడింది.
డైరీ మునిగిపోతాను కాల. డైరీ మునిగిపోతాను కాల. డైరీ మునిగిపోతాను కాల.
మహబూబాబాద్ జిల్లాలో భారీ వర్షం బీభత్సం సృష్టించింది. మోదులగూడెం గ్రామ పెద్ద చెరువుకి గండిపడింది. దాంతో నీరు రోడ్లు, ఇళ్లలోకి చేరింది. ఫలితంగా గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కలెక్టర్కు సమాచారం అందించారు. గ్రామానికి చేరుకున్న అధికారులు సహాయక చర్యలు చేపట్టారు.
డైరీ మునిగిపోతాను కాల.